హలో హలో దోస్తులు, సూర్యాపేట డిస్టిక్ తుంగతుర్తి మండలం తుంగతుర్తి గ్రామంలో ముత్యాలమ్మ పండుగ వచ్చేసి ముత్యాలమ్మ గుడి తుంగతుర్తి ఊర్లో ఉంటుంది. గుడి వచ్చేసి అందులో ఒకటి ఇంకోటి కూడా ఉంటుంది ముత్యాలమ్మ గుడి. అది వచ్చేసి ఇంద్రవెల్లి ముత్యాలమ్మ గుడి అంటారు. అది వచ్చేసి మెయిన్ రోడ్ కాడ ఉంటుంది బొమ్మ దగ్గర. ఇది వచ్చేసి ఊర్లో ఉంటుంది. ఈ గుడి పక్కన గుర్రంకుంట అనే చెరువు కూడా ఉంటుంది. ఇది తూర్పాడకు ఉంటుంది గుడి వచ్చేసి తుంగవతిలో. ఎంతో ఘనంగా జరుపుకుంటున్న ముత్యాలమ్మ పండుగ అండి, చూడండి. గుడి కాడ ఒకటి మర్రి చెట్టు ఉండే అండి, అది లేదు ఇప్పుడు, చెట్టు లేదు. ఇంకా పోతురాజుకు నైవేద్యము. ఇప్పుడు గుడి లోపల ఎట్లుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇక లోపల ఫుల్ జనాలు ఉన్నారు. మొత్తం దేవతల్లిని లోపల పైన బయట లోపల అంతా మొత్తం పూజించిర్రు. పసుపు కుంకుమ పెట్టి లోపల తల్లి కాడ కూడా మంచిగా పూజించారు, బొట్టు కూడా పెట్టి. ఫుల్ జనాలు లోపల అసలు మెసలు కూడా లేదు. మొత్తం నైవేద్యం బూరెలు, పరమాన్నం, చిలకల దండలు కూడా ఉంటాయండి. అంటే ఇంటికి పోయినాక చిన్నపిల్లలు అంటే ఈ చిలకల దండలు చిన్నపిల్లలు మెల్లేస్తారు తినడానికి. దారాన్ని కుట్టి దారంతో కుట్టి చిలకల దండలు చేస్తారు ఫ్రెండ్స్, బాగుంటుంది. పోతురాజు దగ్గర ఫ్రెండ్స్, పోతురాజు దగ్గర నైవేద్యం. ఇవన్నీ తల్లి సమర్పించుకొని తెచ్చుకున్నవి. ఇది ఫ్రెండ్స్, ఇది మా ఊరి గుడి, తుంగతుర్తిలో ఉన్న గుడి ఫ్రెండ్స్. ఇది ముత్యాలమ్మ గుడి. గుడి తూర్పాడకు, తుంగతుర్తిలో తూర్పాడకు ఉంది.